ఆధిపత్య ధోరణితో ప్రెసిడెంట్ ట్రంప్ అడ్డగోలుగా టారిఫ్ల మోత మోగిస్తున్నారు. దాంతో బాధిత దేశాలు జట్టు కట్టి కొట్లాడేందుకు రెడీ అవుతున్నాయి. ప్రపంచ వస్తు వినియోగ కేంద్రంగా పేరొందిన అమెరికాకు అన్ని దేశాల వస్తు ఉత్పత్తులు పోటెత్తుతాయి. దాంతో చాలా దేశాల ఖజానా నిండటానికి అమెరికా కొనుగోలే కారణం. ఇది ప్రస్తుత అధ్యక్షునికి నచ్చట్లేదు. బదులుగా తమతో వాణిజ్యం చేసే దేశాలపై టారిఫ్లు విధించి సొమ్ము చేసుకోవాలని ప్లాన్ చేశారు. ఫలితంగా ఆయా దేశాల్లో అగ్రజ్వాలలు పేలుబీకాయి. భారత్, చైనా వంటి దేశాలు అంతటితో ఆగకుండా రష్యాతో జట్టు కట్టి అమెరికా చర్యలకు ముక్కుతాడు వెయ్యాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తాజా పరిణామాలు ఈ వాదనలకు బలం చేకూరుస్తున్నాయి. మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ రష్యా పర్యటనలో రష్యా జాతీయ భద్రతా మండలి కార్యదర్శితో సమావేశమయ్యారు. ఇతర అంశాలతో పాటు ట్రంప్ను ఎలా నిలువరించాలనే దానిపైన వారి మధ్య ప్రధానంగా చర్చ జరిగింది. త్వరలో విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా రష్యా వెళ్తారు. అన్నిటికీ మించి ప్రధాని మోదీ త్వరలో చైనాలో పర్యటిస్తున్నారు. అమెరికాను ఎలా ఎదుర్కోవాలని దానిపై చైనా అధ్యక్షుడితో మన ప్రధాని చర్చించనున్నారు. యుఎస్ పుణ్యమాని చైనా భారత్ మధ్య కొత్త స్నేహం చిగురిస్తోంది. మరోవైపు చైనా, భారత్, రష్యా కూటమిలో బ్రెజిల్ కూడా చేరే అవకాశం ఉంది. వ్యవసాయం, డైరీ రంగంలో అమెరికా కంపెనీలను భారత్ అడ్డుకుంటుండడంతో ఒక దెబ్బకు రెండు పిట్టల తరహాలో అటు సుంకాలతో ఇటు వాణిజ్య ఒప్పందంలో తనకు అనుకూల షరతులతో భారత్ మెడలు వంచాలని ట్రంప్ చూస్తున్నారు. ఇందుకు భారత్ ససేమేరానడంతో ఆగ్రహంతో ట్రంప్ మోపిన టారిఫ్ ఇప్పుడు భారత్ను చైనాకు దగ్గర చేస్తుంది. త్వరలో చైనాలో జరిగే షాంఘై సహకార సంఘం శిఖరాగ్ర సదస్సులో మోదీ పాల్గొంటారు. ప్రస్తుతం భారత్, చైనా రెండు ట్రంప్ బాధిత దేశాలే. దేశ ప్రయోజనాలు, జాతీయ భద్రతకే తాము పెద్దపీట వేస్తామని చైనా, భారత్ గట్టిగా అంటున్నాయి. శత్రువుకు శత్రువు మిత్రువు అన్న సూత్రం భారత్ చైనాలకు వర్తిస్తోంది. భారత్, చైనా, రష్యా త్రయానికి బ్రెజిల్ కూడా కలిస్తే ఇక తిరిగే ఉండదు. బ్రెజిల్పై కూడా ట్రంప్ యాభై శాతం టారిఫ్ విధించిన విషయం తెలిసిందే. ప్రపంచ వాణిజ్య సంస్థలతో ఈ టారిఫ్లపై తేల్చుకుంటానని బ్రెజిల్ అధ్యక్షుడు లూలా డసిల్వా తేల్చేశాడు. జిన్పింగ్, మోడీతో కలిసి నడుస్తాను అంటున్నారు డసిల్వా. ఈ పరిణామాలన్నింటినీ చూస్తుంటే అమెరికా తన గొయ్యి తానే తవ్వుకుంటున్నట్టు కనిపిస్తోంది.